బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి.
అవును, చూసిన అన్న.
ఇక్కడే కదా
రోడ్ నెంబర్ 2 అక్క, మన
అది
బీజేపీ పిలుస్తుంది.
33 తెలిసిన వాళ్ళకని చెప్పండి, ఓకేనా? మర్చిపోకుండా. అక్కడక్కడ వేసేయండి. కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను అండి. khumbham jyothi venkat reddy అండి. ఇక్కడ నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఆదరించి మాకు ఓటేయగలరని మనవి చేస్తున్నాను. ఇక్కడ ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరూ రెస్పాన్స్ ఇస్తున్నారండి. యువత కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరు ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి చెప్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుందండి.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర.
ఈరోజు మేము ప్రచారంలో భాగంగా ప్రజలు ఆదరించి చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఎందుకంటే మోడీ మంచిగా చేస్తున్నాడు. మోడీ అంటే జర అందరికీ అభిమానం, యూత్ కానీ ప్రతి ఒక్కరికి కానీ కమలం రావాలి, కమలం వికసించాలి. ఇప్పుడు చాలా వరకు యూత్ కానీ ఎవరు కానీ అందరూ మోడీ రావాలని కోరుకుంటున్నారు. చాలా రెస్పాన్స్ ఉన్నది. కంపల్సరీ గెలుస్తామండి. బీజేపీ జెండా ఎగరేస్తాము. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.